హైదరాబాద్ మల్కాజ్గిరిలో మార్గదర్శి చిట్స్ 125వ బ్రాంచ్ ఏర్పాటైంది. జైన్స్ బాలాజీ బిగ్ టౌన్ లో నూతన శాఖను రామోజీ గ్రూప్ సంస్థల CMD కిరణ్, మార్గదర్శి MD శైలజా కిరణ్ ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో దివంగత రామోజీరావు మనవడు సుజయ్, మార్గదర్శి సిబ్బంది పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసిన శైలజా కిరణ్ దంపతులు అనంతరం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 125వ శాఖలో చిట్ వేసిన వారికి MD శైలజా కిరణ్ రసీదులు అందించారు. చిట్స్ అత్యవసర సమయంలో ఆదుకుంటాయని రామోజీ గ్రూప్ సంస్థల CMD Kiran తెలిపారు. తరతరాలుగా మార్గదర్శి నమ్మకమైన సేవలు అందిస్తోందని శైలజా కిరణ్ వెల్లడించారు.
1962లో చిన్నగా స్టార్ట్ అయిన ఈ సంస్థ ఈ రోజున శాఖోపశాఖలుగా విస్తరించి 60 లక్షల మందికి పైగా ఈ 60 సంవత్సరాలు పైబడిన సంస్థ సేవలు అందిస్తూ పలు రకాలుగా ప్రజలకి ఉపయోగపడుతూ పర్సనల్ నీడ్స్ కోసం అయితేనేమి, వ్యాపార సంస్థల్లో వాళ్ళకి అవసరమైన పెట్టుబడుల కోసం అయితేనేమి, అనుకోని అవసరాలకి ఒక ఎమర్జెన్సీ ఫండ్గా, ఒక కంటింజెన్సీ ఫండ్గా చిట్ ఫండ్స్ ఒక ఫైనాన్షియల్ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ లాగా ప్రజలను ఆదుకుంటున్నాయి. మధ్యతరగతి వాళ్ళకు కూడా ఇవాళ కోటి రూపాయలు అనేది చాలా అవసరాలకి కావాలి. వాళ్ళు కూడా 10 లక్షల నుంచి 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయల చిట్స్లో మధ్యతరగతి కుటుంబాలు కూడా సేవ్ చేసుకోగలుగుతున్నాయి చిట్ ఫండ్స్ ద్వారా. And Margadarsi, it has withstood the times, the test of times. It has built the credibility over years. ఎటువంటి అవాంతరాలనైనా తట్టుకుని నిలబడిన సంస్థ మార్గదర్శి చిట్ ఫండ్స్. నిబద్ధతకు మారుపేరు మార్గదర్శి చిట్ ఫండ్స్. ఎథికల్గా, లాఫుల్గానే నడుస్తుంది ఎల్లప్పుడూ. ఇది చైర్మన్ గారు రామోజీరావు గారు మాకు అనువనువున నింపిన విలువలు. సో వాటితోనే మున్ముందుకు సాగుతూ వెళ్తాం.
చాలామంది 3 తరాలు కూడా మార్గదర్శితో అనుబంధం పెంచుకుని వాళ్ళకి భాగ్య దర్శనానికి మార్గదర్శి మార్గదర్శకం చేస్తూ ఉంది. సో ఇదే దారిలో ఇంకా చాలా కుటుంబాలు మార్గదర్శి ద్వారా అభివృద్ధి చెందాలని శుభాకాంక్షలతో.
సో కరెక్ట్ టైంకి డబ్బులు ఇస్తారు. మనం చిట్టి పాడినా కానీ ఆక్షన్స్లో జిమిక్స్ కానీ అలాగని నేను ఎప్పుడు చూడలేదు. నేను ఆల్మోస్ట్ ఆల్ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను ఎప్పుడు కూడా ఈ పలానా ఇంత అని చెప్పేస్తాను తప్ప నేను ఆక్షన్స్లోకి వచ్చింది కూడా 1-2 టైమ్స్. దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ నుంచి కూడా ఉన్నాను. శర్మ గారు కూడా అప్పటి నుంచి మేము చిన్న వాళ్ళ, ఆయన చాలా పెద్ద ఆయన, అప్పటి నుంచి మేము పిల్లలు, మమ్మల్ని ఇప్పటికి కూడా ఎలా ఉన్నాం అన్నారు. అలా రిలేషన్షిప్ మార్గదర్శితో బాగుందండి.
మార్గదర్శి అంటే మార్గదర్శకత్వం లాగానేనండి. 25 ఇయర్స్ నుంచి వేస్తున్నానండి. కానీ ఏ రోజు కూడా లేటు కాలేదు, అంతకన్నా ముందే ఇచ్చేశారు. ఎవ్రీ స్టాఫ్ మెంబర్ కూడా అందరూ చాలా హెల్ప్ చేసేవాళ్ళండి. ఈ డబ్బు కూడా చాలా మంచిగా యూజ్ అవుద్దండి, మ్యారేజెస్కి, చదువుకి, అన్నిటికీ కూడా. మా సన్ కూడా గ్యాస్ట్రోఎంటాలజీ క్యాన్సర్స్ అండి, అమెరికాలో అంతా హెల్ప్ చేసి పంపించారు. ఎంప్లాయీస్ అయినా సరే మీరేం అధైర్యపడకండి అని మ్యారేజెస్లో కూడా ఎవ్రీథింగ్లో కూడా ఈ మనీ చాలా మంచి పర్పస్కి యూజ్ అయిందండి. ఈ 125 సందర్భంగా నా ఆర్థిక శుభాకాంక్షలు చెప్తున్నాను అందరి స్టాఫ్ మెంబర్స్కి అందరికీ.